తిమోతి జయరాజన్న.
చెప్పేదాన్ని కానీ బోర్డు ప్రమాణం అంట.
దేవుని పరిశుద్ధ నామానికి పెద్దలందరినీ కూడా అభినందిస్తూ ఈ సమయంలో జగిత్యాల జిల్లా యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ జిల్లా కమిటీ వారిని ప్రమాణ మొట్టమొదటిగా ప్రెసిడెంట్గా ఎన్నిక కాబడినటువంటి రెవరెండ్ డాక్టర్ are Jeevaratnam గారిని ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
మేము మా పేర్లను చెప్పుకుంటూ ఈ బాధ్యత స్వీకరణ పత్రాన్ని చదువుతాం. రెవరెండ్ డాక్టర్ are Jeevaratnam అని నేను అనే నేను జగిత్యాల జిల్లా యునైనా యేసుక్రీస్తు తండ్రియగు దేవునికి మహిమ కలుగు నిమిత్తము క్రైస్తవ సమాజం యొక్క సంక్షేమం. Praise the Lord.
Thank you. Congratulations. Dayanand గారు, ఏలియా గారు, డేవిడ్ గారు, బెంజమిన్ గారు, డాక్టర్ చైర్మన్ గారు.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు తండ్రి దేవునికి మహిమ.
విచ్చేసిన మీ అందరికీ స్వాగతం తెలుపుతూ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముందుగా కార్యవర్గ సభ్యులకు గెలిచిన మండల ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్స్ అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. అనేక సందేహాలు, దయచేసి ఎవరు కూడా పోవద్దు, ఒక పది నిమిషాలు. ఇప్పుడు అడగ కమిటీ గారికి మేడం సన్మానిస్తారు.
ఈరోజు దాదాపు రెండు వందల యాభై మంది వివిధ చర్చిలకు సంబంధించిన పాస్టర్స్ అందరూ అనుకొని ఈ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం, సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషం, అదేవిధంగా ఒక సంతృప్తిగా ఉందని చెప్పి చేస్తాను. మరి ఈ చర్చ్ గురించి చాలాసార్లు చెప్పినాం, కానీ సోదరి కాంతమణి గారు ఉన్నారు. అమ్మ, నేను చాలా చిన్నగా ఉన్నప్పుడు మా మెడికల్ చెందిన డాక్టర్ పీటర్ గారు, జయప్రద గారు, ప్రభావతి గారు, ఇక్కడ అప్పుడు డాక్టర్స్ ఉన్నారు. మా అమ్మకు మంచి ఫ్రెండ్, అంటే మా ఫాదర్ పెద్ద అడ్వకేట్. సో అప్పుడు వచ్చాను నేను రెండు రకాలు. అప్పుడు ఆ సందర్భంలో మరి జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రి చాలా చిన్నది, ఎన్నో మందికి ప్రాణం పోసిన హాస్పిటల్ మన సిఎస్ఐ ఇక్కడ హాస్పిటల్. నేను కరీంనగర్ సిఎస్ఐ హాస్పిటల్లో పెట్టాను మా అమ్మ డెలివరీ. సో మా అమ్మ చెప్పరుగా చెల్లె బిడ్డ, వాళ్ళ బిడ్డ బిడ్డ నేను చేస్తున్నా. సో ఇక్కడ కరీంనగర్లో ఉండేది. అంటే ఈ రకంగా ముఖ్యంగా ఈ కాంపౌండ్ తోటి చాలా చిన్నప్పటి నుంచి నాకు అనుబంధం. అదేవిధంగా స్కూలు, ఈ ప్రాంతంలోని ఎంతోమంది విద్యావంతులు, టీచర్స్ కూడా నాకు చదువు చెప్పిన వాళ్ళు, మా రత్నం సార్ వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాలతో అప్పటికి ఇప్పటికి కూడా అనుబంధం. మరి రాను రాను ఒక వైద్యునిగా అక్కడ మెట్పల్లిలో ఫస్ట్ ప్రాక్టీస్ చేస్తూ, కోరుట్లలో కూడా మన చర్చి పక్కకే ఉండేది నా దవాఖాన. మళ్ళీ జగిత్యాల పూర్తి స్థాయిలో షిఫ్ట్ అవ్వడం, ఒక డాక్టర్గా కావచ్చు, రాజకీయాలకు వచ్చిన తర్వాత అప్పుడు ఉన్న ప్రభుత్వంతో కలిసి పనిచేసి పెద్దలు మిత్రులు తిమోతి గారు అన్నట్టు నాకు ఈ కమ్యూనిటీ హాల్లో ఒక భాగస్వామి అయినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఏదైతే సమాధుల స్థలం ఉందో దాని విషయంలో కూడా మళ్ళీ మంత్రి గారితో మాట్లాడి తప్పకుండా ఈ నాలుగైదు రోజుల తర్వాత, ఎందుకంటే ఎలక్షన్స్ అన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తాం. మరి మీ అండదండలు ఆశీర్వాదం ఉండాలి. ఇంతకుముందు అక్క చెప్పిన కొత్తగూడెం చర్చకు లీడర్లు అందరూ వస్తారు. నేను కూడా ప్రతి పండగకి చర్చికి వస్తుంటా, నేను ఆ చర్చికి తప్పక వెళ్తుంటా. నేను చెప్పేది రాజకీయాలు ఖచ్చితంగా కాదు. ఇంతకుముందు నేను చెప్పిన బాల్యం నుంచి ఈ ప్రాంతంలో ఆడుకున్న వ్యక్తిని. సో అదేవిధంగా మెట్రోలో ప్రాక్టీస్ చేసినప్పుడు మా సాములన్నకు వాళ్ళందరికీ బాగా తెలుసు నా గురించి, అందరికంటే ఎక్కువ సాములు గారికి బాగా తెలుసు. సో అక్కడ కూడా ఎన్నో కార్యక్రమాలు వచ్చు. మరి సెక్యులర్ భారతదేశంలో అన్ని మతాలకు స్థానం ఉంది, అన్ని కులాలకు స్థానం ఉంది.
ఒక్కటే ఒక విషయం, ఇంకొక మతాన్ని ద్వేషించకుండా, కించపరచకుండా, అసభ్యంగా మాట్లాడకుండా, మన మతాన్ని మనం నమ్మిన మార్గాన్ని, నమ్మిన ధర్మాన్ని, నమ్మిన మతాన్ని, నమ్మిన యేసు ప్రభువుని ఎంతనైనా మనం గౌరవించుకోవచ్చు, ఎంత గొప్పగా మనం మాట్లాడుకోవచ్చు. ఆ రకంగా ఎదుటి వారిని అగౌరవపరచకుండా మా ఎవరు నమ్మిన మతాన్ని వారు ఎంతో గొప్పగా ప్రచారం చేసుకోవడం కావచ్చు, దాంట్లో భాగంగా ప్రార్థన చేసుకుని ఆ యేసు ప్రభు కృపకు పాత్రలు అవడం కావచ్చు, ఇవన్నీ కూడా చేసే దాంట్లో నా వంతుగా ఈ చర్చెస్ కానీ, సిమెంట్లో అటువంటి శ్మశాన వాటికలకు కానీ ఇంకా ఏదైనా అవకాశం ఉన్నప్పుడు తప్పకుండా నా సహకారం చేస్తా. ఒక శాసనసభ్యునిగా చాలా చర్చిలకు కూడా బోర్వెల్స్ కావచ్చు, అవన్నీ కూడా చేయడం జరిగింది. రాయికల్ చర్చి కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. మా అనూప్ ఉంటాడు రాయికల్లో, అనూప్ చర్చి కూడా నేను పోయినా. డాక్టర్ ఉన్నంత ఈజీగా ఉండదు. అక్కడ నూటికి తొంభై శాతం మంది సక్సెస్, తొంభై ఐదు కాదు తొంభై తొమ్మిది సక్సెస్. ఇక్కడ మా అక్క కూడా చెప్తుంది వాళ్ళకి, ఆల్రెడీ జరిపించారు, ఇది చేసింది, కానీ రోజు వంద మంది ఎంత పది మంది కూడా పనులు అయితే కావు, ఓసారి అర్థం కాదు. సో కాబట్టి ఇంత పెద్ద సమాజంలో కొన్ని చేస్తూ ఉంటాం. సో ఈ దాని వరకు ఒకటి అయిపోయింది. రెండో సర్టిఫికెట్ల విషయంలో తిరుపతి గారు చెప్పారు. అలాంటి సమస్య జగిత్యాల్లో ఎప్పుడు కొనైనా నిరంతరం నేను అందుబాటులో ఉండేవాడిని. ఎందుకంటే ఆ కాన్స్టిట్యున్సీ కూడా నాకు అట్లా మంచిగా చుట్టుగానే ఉన్నది కాబట్టి, దాంతోపాటు ఇప్పటికి కూడా నేను వైద్య వృత్తిలో కూడా ఉన్నా, దగ్గరనే ఉన్నా. మీ పిల్లలకి ఎవ్వరికి కూడా ఇక్కడ మా వేదిక ఉన్న పిల్లలకు సర్టిఫికెట్ల విషయంలో బీసీసీ తీసుకోవడం విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉన్నా నాకు చెప్పాల్సిందిగా కూడా ఈ సందర్భంగా కోరుతాను. అది మైనారిటీ స్కూల్లో సీట్స్ విషయం కావచ్చు, అదేవిధంగా సివిల్ సర్వీసెస్ కోచింగ్ దాంట్లో సీట్లు ఇంక్రీజ్ చేసే విషయంలో తప్పకుండా గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి సహకారంతో వారిని తీసుకుని ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తానని చెప్పడం మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేస్తాను. చేస్తూ ఉంటాయి వాళ్ళు అమెరికా, ఇంగ్లాండ్ అట్లాంటి దేశాలు. ఇక్కడ నేను పనిచేసే స్వచ్ఛంద సంస్థ రోటరీ క్లబ్ కావచ్చు. మా నాన్నగారు first president Lions Club Jagtial, first Lions Club president seven six seven seven అప్పుడే ఆ ఫైర్ స్టేషన్ కట్టింది, జగిత్యాల ఫైర్ స్టేషన్ కట్టింది. నేను రోటరీ క్లబ్కు మెట్పల్లిలో ప్రెసిడెంట్ ఉండి జగిత్యాల వచ్చినప్పుడు కూడా ప్రెసిడెంట్. ఇవన్నీ కూడా సేవా కార్యక్రమాలు చేస్తాం. సో సేవా కార్యక్రమాలు వాటితో పాటు మన క్రైస్తవులు ఈ చర్చిల ద్వారా ఎన్నో హాస్పిటల్ చేస్తూ ఉంటారు. ఒకప్పుడైతే చాలా గొప్పగా జరిగేది, ఎందుకో మరి హాస్పిటల్స్ కొంత నిర్వీర్యమైంది. అదేవిధంగా మొన్ననే ఒక క్రైస్తవులు వాళ్ళు స్టార్ట్ చేసి ఫరాన్ క్లినిక్, ఫరాన్ అంటే ప్రేమతో క్లినిక్ అన్నది హాస్పిటల్. అక్కడ నేను చెప్పిన బైబుల్లో చెప్తారు, ఇంగ్లీష్లో తెలుగులో అనువాదం చేసి మాట్లాడతారు. ఇంగ్లీష్లో ఏముంటుంది? Service to man is service to God.
ఉర్దూలో ఏం చెప్పారు వారు? जो आदमी को खिदमत करता है वो लोगों को अल्लाह प्यार करता है. తెలుగులో ఏం చెప్తారు? మానవ సేవనే మాధవ సేవ. అల్టిమేట్లీ ఏ మతం ఏ ధర్మం చేసినా మానవ సేవ, తోటి వాడికి సేవ చేయడం, తోటి వారితోటి ప్రేమగా ఉండడం, ఆప్యాయత ఉండడమే మనకు ఆ ఏ భగవంతుడైనా ఏ ధర్మమైనా ఉండేదని చెప్పి తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈనాటి ప్రమాణ స్వీకారంలో భాగస్వామ్యం చేసి, అదేవిధంగా సోదరి కాంతామణి గారు కూడా రావడం, ఆ తర్వాత మా సిల్వి భోజనం కూడా పెడతాను, ఇక్కడ భోజనం కూడా చేసి వెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుస్తూ thank you.